ప్రస్తుతం తెలుగుదేశం పార్టీలో ముఖ్యమంత్రిగా అయితే Chandrababu నాయుడు గారు కొనసాగుతున్నారు. కానీ పార్టీలో ఏదైనా సరే ఏం జరగాలన్నా ఏం చేయాలన్నా మొత్తం అంతా నారా Lokesh గారేనట. అంటే ఏ ఫైల్ మూవ్ అవ్వాలన్నా, ఏ శాఖకు సంబంధించి ఎవరు నిర్ణయం తీసుకోవాలన్నా కంప్లీట్ నారా Lokesh గారే అనేది ఒక ప్రచారం అయితే జరుగుతుంది. వాస్తవానికి నారా Lokesh గారు మొత్తం నిర్ణయాలు తీసుకుంటే తప్పేం లేదు అందులో. కాకపోతే ఇక్కడ ఇంకా అఫీషియల్గా ఆయన సీఎం చేయలేదు, కానీ అన్అఫీషియల్గా మాత్రం మొత్తం ప్రభుత్వంలో ఆయనే చక్రం తిప్పుతున్నారు అనేది ఇప్పుడు ప్రధానంగా చాలామంది చెవులు కొరుక్కుంటున్న పరిస్థితి. ఎందుకంటే వాస్తవానికి ఏ ఏ శాఖలకు సంబంధించిన ఆయా శాఖల మంత్రులు ఉన్నారు, వాళ్ళు వాళ్ళ నిర్ణయాలు అయితే ఖచ్చితంగా తీసుకోవాలి. కానీ ఇప్పటికీ చాలా ఫైల్ కదలట్లేదు, ముందుకెళ్ళట్లేదు, ఫైల్ పెండింగ్లో ఉన్నాయి అని ఏదైతే వస్తుందో ఆ రిమార్క్ అయితే ఖచ్చితంగా సంబంధిత శాఖ మంత్రికే ఉంటుంది. కానీ చాలా వరకు పార్టీకి సంబంధించిన విషయాలు కానీ ప్రభుత్వానికి సంబంధించిన విషయాలు కానీ చినబాబు తెలియకుండా అయితే ఎవరూ చేయడానికి వీలు లేదు అనే ఒక అల్టిమేటం ద్వారా జారీ చేశారట. వాస్తవానికి ఇంతకుముందు Chandrababu నాయుడు గారు కొన్ని కొన్ని నిర్ణయాలు తీసుకునేవారు. కానీ ఇప్పుడు Chandrababu నాయుడు గారు కూడా నారా Lokesh గారిని అడగమంటున్నారట, Lokesh గారితోనే చర్చించమంటున్నారట. ఇప్పుడు ఇదే ఒక పెద్ద చర్చ అయితే నడుస్తోంది. వాస్తవానికి గతంతో పోలిస్తే Lokesh గారు చాలా యాక్టివ్ అయ్యారు అనేది దీనికి ప్రత్యక్షంగా కనిపిస్తున్న సంకేతం. అంతే తప్ప ఇప్పుడు తెలుగుదేశం పార్టీలో ఆయనే వారసుడు కాబట్టి ఆయన చేయకూడదని లేదు, ఆయనకి చెప్పి చేయకూడదని లేదు, ఖచ్చితంగా ఆయన తెలుసుకోవాలి. కాకపోతే ఇక్కడ అనుభవం అనేది ఏదైతే ఉందో ఇలా తెలుసుకున్నప్పుడే పెరుగుతుంది. ప్రతి శాఖకు సంబంధించి రేపొద్దున కాబోయే ముఖ్యమంత్రి అంటే ఖచ్చితంగా అన్ని శాఖల మీద పట్టుండాలి, అన్నీ తెలుసుకోవాలి. కాకపోతే ఏ ఫైల్ మూవ్ అవ్వాలన్నా, ఎక్కడ ఏ డెసిషన్ తీసుకోవాలన్నా ఫైనల్గా అఫీషియల్గా ముఖ్యమంత్రికి సంతకం బాబు గారు పెడతారు, కానీ ఫైనల్ డెసిషన్ తీసుకోవాల్సింది నారా Lokesh గారే అనేది ఒక చర్చ. కాకపోతే కొన్ని కొన్ని ఫెయిల్ చూసిన మాత్రం బాబు గారి మీద వేస్తున్నారు. ఫర్ ఎగ్జాంపుల్ మొన్న ఆంధ్రజ్యోతే రాసింది P4 utter flop అనేది, P4 ఒక పిచ్చి పథకం అనేది డైరెక్ట్గా రాశారు వాళ్ళే. అయితే అక్కడెక్కడ Lokesh గారి పేరు మెన్షన్ చేయలేదు, Lokesh గారి ఆలోచన అది అని ఎక్కడా చెప్పలేదు. కాకపోయి ఉండొచ్చు కూడా. కాకపోతే ఆ తప్పు మొత్తం అది ఎందుకు ఫెయిల్ అయింది, అది ఎవరిచ్చారు సలహా, ఎందుకు తీసుకున్నారని మొత్తం బాబు గారినే ప్రశ్నించారు అక్కడ. అంటే ఇక్కడ Chandrababu గారు నారా Lokesh గారు ఇద్దరు వేరుగా అయితే ఎవరో చూడరు పార్టీలో, పెద్ద చిన్నది మాత్రమే చూస్తారు. ఆయన పెద్దబాబు అయితే ఈయన చిన్నబాబు అంతే, అంతకుమించి ఏమి ఉండదు. బాబు గారు అంటారు, ఈయన చిన్నబాబు గారు అంటారు, అంత పెద్ద తేడా ఏమి ఉండదు పదాల్లో. కాకపోతే అధికారాల విషయానికి వచ్చేసరికి ఎక్కువ ప్రయారిటీ చిన్నబాబుకే వెళ్తుంది. అంటే ఒక సంకేతం ఏంటంటే దీనివల్ల వెళ్ళకూడదు చేయకూడదు అనే ఉద్దేశం కాదు, కానీ ఇక ఆ త్వరలోనే ఇక అఫీషియల్గా ముఖ్యమంత్రిగా ప్రకటించాల్సిన సమయం మాత్రమే మిగిలి ఉంది నారా Lokesh ని అనే సంకేతాలు అయితే బలంగా పార్టీలో అయితే ప్రతి కార్యకర్తలో కూడా కనిపిస్తున్నాయి.